హలో, ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ ఫలూదాని అయితే చేసేద్దామా. సమ్మర్ వస్తే చాలు ఇలాంటి చల్ల చల్లని అండ్ టేస్టీ డ్రింక్స్ కోసం అయితే మనం అందరం చూస్తుంటాం. అందులో నేను కూడా ఒకటి. సో ఇది అన్నీ రెడీగా పెట్టుకుంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దామా. దానికోసం అయితే ఒక ప్యాన్ తీసుకొని 350 ml వరకు వాటర్ పోసి దానిలోనే మనకి బయట సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది స్ట్రాబెర్రీ జెల్లీ పౌడర్, అది దీనిలో మిక్స్ చేసుకోవాలి. దానిలోనే 2 ప్యాకెట్స్ ఉంటాయి. 2 ప్యాకెట్స్ కూడా వాటర్లో కలిపేసి ఒక 2-3 మినిట్స్ బాయిల్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఫ్రిడ్జ్లో ఏం పెట్టడం అవసరం లేదు. దాన్ని అలా మంచిగా కలిపేసి ప్లేట్లోకి తీసుకొని చల్లారనిస్తే అది జెల్లీలా ఫామ్ అవుతుంది. జెల్లీ రెడీ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని సబ్జా గింజలు ఉంటాయి కదా, అవి ఒక 1 స్పూన్ వరకు నానబెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ వరకు. ఈజీగా ఒక 10 to 15 మినిట్స్లో సబ్జా గింజలు అయితే నానిపోతాయి. అవి కూడా అలా పక్కన పెట్టేసుకున్న తర్వాత దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ సేమియా. దీనికి ఇది సేమియా కాకుండా ఫలూదా సేవ్ కూడా బయట దొరుకుతుంది, కావాలి అంటే అది యూస్ చేసుకోవచ్చు. నేను మాత్రం సేమియానే యూస్ చేస్తున్నాను. సేమియాని ఒక బౌల్లో వాటర్ మరిగించుకున్న తర్వాత వేసుకొని ఒక 50% వరకు కుక్ చేసుకొని డ్రైన్ చేసుకొని ఆ వేడి నీళ్ళలో నుంచి కూల్ వాటర్ పోసుకున్నామంటే ఇలా పొడి పొడిగా ఉంటుంది. కూల్ వాటర్ పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కొంచెంసేపు చిల్ అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ పాలు రెడీ చేసుకోవాలి. దానికోసం అయితే ప్యాన్ పెట్టుకుని ఒక హాఫ్ లీటర్ వరకు పాలు మరిగించుకొని దానిలోనే మన టేస్ట్కి తగ్గట్టు ఒక 2 to 3 spoons sugar వేసి బాగా మరిగించుకోవాలి. అవి పాలు బాగా మరిగిన తర్వాత దానిలోనే కొంచెం మిల్క్ పౌడర్ ఒక 2 స్పూన్స్ వరకు వేసుకున్నామంటే ఫలూదాకి మంచి రిచ్నెస్ వస్తుంది అండ్ టెక్స్చర్ కూడా మంచిగా థిక్గా ఉంటుంది. సో బెటర్ వేసుకుంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది, లేదంటే స్కిప్ చేసేయచ్చు. మిల్క్ పౌడర్ వేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ దగ్గరుండి బాగా అంచులంతా కలిపేసుకుంటూ బాగా మరిగించుకోవాలి. దాన్ని వేరే బౌల్లోకి తీసుకొని చల్లారి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా చిల్ అవుతాయి. ఈలోపు మన జెల్లీ కూడా రెడీ అయిపోయింది. జెల్లీని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని, లేదంటే మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా అన్నీ రెడీగా పెట్టుకున్నామంటే ఫలూదా మిక్స్ చేయడం చాలా సింపుల్ అండ్ క్విక్గా చేసేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు అవసరమైనప్పుడు ఫలూదా ప్రిపేర్ చేసుకోవడానికి. ఇప్పుడు ఫలూదా ప్రిపేర్ చేద్దాం. దానికోసం అయితే ఒక గ్లాస్ తీసుకొని ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఫస్ట్ ఐస్ క్యూబ్స్ వేసుకున్న తర్వాత నానబెట్టుకున్న సబ్జా గింజలు ఉన్నాయి కదా, అవి ఒక స్పూను. తర్వాత మనం ఉడికించుకున్న సేమియా, నా దగ్గర టూటీ ఫ్రూటీ ఉంటే యూస్ చేశాను, ఇది లేకపోతే ఫ్రెష్ ఫ్రూట్స్ అయినా ఏవైనా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నా దగ్గర టూటీ ఫ్రూటీ రెడ్ ఉంది, సో గ్రీన్ కూడా వేస్తే బాగుంటుందని గ్రీన్ గ్రేప్స్ యూస్ చేస్తున్నాను. టూటీ ఫ్రూటీ గ్రేప్స్ వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్, మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా ముందే కట్ చేసి పెట్టుకుంటే బెటర్, కలుపుకునేప్పుడు క్విక్గా అయిపోతుంది.
డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత జల్లీ పీసెస్ కూడా వేసుకొని మళ్ళీ కొంచెం సేమియా సబ్జా వేసుకున్న తర్వాత నచ్చిన ఐస్ క్రీమ్ ఒక స్కూప్ వరకు వేసుకోవాలి. ఏదైనా యూస్ చేయొచ్చు. నేనైతే butter scotch ice cream use చేస్తున్నాను. తర్వాత ఐస్ క్రీమ్ వేసిన తర్వాత దాని మీద ముందుగా మనం రెడీ చేసుకున్న మిల్క్ను కూడా పోసేసుకోవాలి, అది ఫిల్ అయ్యే వరకు. తర్వాత గార్నిష్ కోసం డ్రై ఫ్రూట్స్, జెల్లీ, ఇంకా టూటీ ఫ్రూటీ, గ్రేప్స్, ఫ్రూట్స్ ఇంకా మనకి నచ్చినవన్నీ వేసేసుకొని పైన గార్నిష్ చేసుకోవచ్చు. స్వీట్నెస్ సరిపోకపోతే సర్వ్ చేసుకునేప్పుడు ఇంకొంచెం హనీతో సర్వ్ చేసుకోవచ్చు. అంతే, summer special tasty tasty cool cool falooda recipe అయితే ఈజీగా చేసేసుకోవచ్చు ఇంట్లోనే. మీరు ట్రై చేయండి ఇంట్లో ఈ super yummy summer special falooda recipe. ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.